Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం యాభైయో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. తను ఎంత తప్పు చేసిందో శ్రీమన్కి, తను ప్రేమించిన ప్రేమించి మళ్ళీ పెళ్లి చేసుకున్న లోకేష్కి తను ఎంత ద్రోహం చేసిందో వినితకి మళ్ళీ అర్థమవుతుంది. ఆ భామతో మాట్లాడలేక ఆ రూమ్లో ఒక చోటుకి వెళ్ళి కూర్చొని తను చేసిన తప్పులంటిని తలుచుకుని వాళ్ళ నాన్న చావుకి కారణం కూడా నేనే అని బాధపడుతూ కుమిలిపోతుంది. తను చేసిన తప్పులన్నీ గిరగిరా తిరుగుతూ తన కళ్ళ ముందు కనిపిస్తూ తనని ఇంకా గుచ్చిగుచ్చి వేలు ఎత్తి చూపిస్తున్నట్టుగా ఉంది. నువ్వు ఓ స్వార్థపరురాలివి, నిన్ను ప్రేమించి నీ వారిని బాధ పెట్టావు. తూటా కన్నా పదునైన మాటలతో వారి మనసుల్ని ముక్కలు చేశావు. బ్రతికుండగానే వారిని చంపేశావు. నువ్వు ఒక హంతకురాలివి. వాటిని చూడలేక వినలేక చెవులు మూసుకుంటూ నేను చేసిన తప్పులు నాకే ఇలా విషం విషమున్న పాములాగా నన్ను చుట్టుముడుతున్నాయి. నేనిప్పుడు మారిపోయిన మనిషిని. నేనిప్పుడు మంచి మనిషిగా బ్రతకాలనుకుంటున్నాను. దయచేసి వెళ్ళిపో అంటూ గట్టిగా అరుస్తూ ఉంది. వినిత అరుస్తున్న అరుపులు ఆ బామ్మకు అర్థమవక ఏమైంది తల్లి అని అడిగింది. ఎవరు నిన్ను ఇబ్బంది పెడుతున్నారు? ఎందుకు అలా అరుస్తున్నావు? ఏ తప్పు చేశావమ్మా? బామ్మ, నన్ను ఇబ్బంది పెట్టకండి, దయచేసి నాతో మాట్లాడకండి అని కూర్చొని ఏడుస్తూ తను చేసిన తప్పులకి కన్నీటితో ప్రత్యాక్షేపం పడుతూ ఉంది. సారిక పెళ్లి ఉండడంతో అందరూ సారికని పెళ్లి కూతురుగా ముస్తాబు చేస్తున్నారు. లక్ష్మి భర్త వాసు గారు అందరూ సారిక పెళ్లి కోసం పెళ్లి కూతురుగా చేసే సమయానికి లక్ష్మి తన భర్తతో కలిసి వస్తుంది. లక్ష్మిని చూడగానే సారిక అక్క అని లేడి పిల్లలాగా గెంతుతూ సంతోషంగా లక్ష్మి దగ్గరికి పరుగున వెళ్తుంది. ఇన్ని రోజులుగా నువ్వు నా పెళ్లికి వచ్చేది నేను అలిగాను, నీతో మాట్లాడను అని అలకగా కూర్చుంటుంది. చూడు, నువ్వు గనక రాకపోయి ఉంటే నేను పెళ్లి కూతురుగా కూడా ముస్తాబయ్యేదాన్నే కాదు. నా పెళ్లికి ముందే వచ్చావు కాబట్టి నిన్ను క్షమిస్తున్నాను అని లక్ష్మిని తన వెంట తన రూమ్ లోపలికి తీ పిలుచుకుని వెళ్తుంది. సారిక లక్ష్మి ఇద్దరూ చాలా ప్రేమగా మాట్లాడుతున్నారు. సిరి సారిక రూమ్ దగ్గరికి వచ్చి, అమ్మ కొత్త పెళ్లి కూతురా, నువ్వు మా వదినతో ఎప్పుడైనా ముచ్చట్లు పెట్టుకుందు కానీ నిన్ను ఇప్పుడు పెళ్లి కూతురుని చేయాలి కదా, నీకు మంగళ స్నానం చేయించాలి. ఇప్పుడు వదిన కూడా వచ్చారు కాబట్టి నిన్ను పెళ్లి కూతురుగా ముస్తాబ్ చేస్తాందా అని తనకి మంగళ స్నానం చేయించడానికి పెరట్లోకి పిలుచుకుని వెళ్తారు. సారికకి తెల్ల చీర కట్టి లక్ష్మి, సాత్విక అందరూ తన చేతులు పట్టుకుని తనని పెరట్లోకి పిలుచుకుని వెళ్తారు. ఒక పెద్ద పీట మీద తనని కూర్చోబెడతారు. తన చుట్టూ పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, తాంబూలాలు అన్నీ సిద్ధం చేశారు. పెద్ద పెద్ద రాగి పాత్రలతో రోజా పువ్వులు వేసిన నీళ్లు కూడా సిద్ధం చేసి ఉన్నారు. వసంతిని వాళ్ళ ఇంట్లోని వాళ్ళ ఇంట్లో ప్రభాస్, శ్రీమన్, సార్దిక్, వినయ్ వాళ్ళింటి బంధువులందరూ వసంతిని కూడా సారికను పెళ్లి కూతురు చేసే సమయానికి కూడా పెళ్లికొడుకుగా ముస్తాబు చేస్తున్నారు. తనని కూడా మంగళ స్నానం చేయించి పెళ్లికొడుకుగా ముస్తాబు చేయడానికి వసంతిని కూడా వీళ్ళందరూ పెరట్లోకి పిలుచుకుని వెళ్తారు. సారిక అక్కడ ఉన్న పెళ్లి తంతు వస్తువులు అన్నిటినీ చూడగానే తన మొహం వెయ్యి వోల్ట్ల బల్బు వెలిగినంత సంతోషంగా ఉంది. సారిక నవ్వుతూ వెళ్ళి పీట మీద కూర్చోగానే సిరి తనని చూసి, మా సారిక సిగ్గుపడడం మరీ ఇంతలా మూసిపోవడం నేను మొట్టమొదటిసారిగా చూస్తున్నాను. సాత్విక చూడు నీ ఫ్రెండ్ సారిక ఎలా నవ్వుతుందో.
పెళ్లి కలంతా మా సారిక మొహంలోనే కనపడుతుంది. అవును, పెళ్ళి నాకు వద్దు, నేను అస్సలు పెళ్లి చేసుకోనని చెప్పిన అమ్మాయి పెళ్లి చేసుకుంటూ ఉంది. చూడు పెళ్లి కూతురు పెళ్లి కూతురు నవ్వుతున్నావు అని ఎలా నవ్వుతూ ఉందో అని సాత్విక సారిక దగ్గరికి వెళ్ళి తనకు కితకితలు పెడుతూ ఉంది. సారిక నవ్వుతూ తన మొహాన్ని అరచేతిలో దాచుకుని, సాత్విక నువ్వు నన్ను మరీ ఆట పట్టిస్తున్నావు. ఎవరైనా కలలు కంటారు పెళ్లి కావాలి అని. నేను కూడా పెళ్లి కూతురుగా ముస్తాబవ్వాలని, అది కూడా మా సిరి దయ వలన ఇదంతా జరిగిపోతుంది అంటే నాకు చాలా ఆనందంగా ఉంది. అది కూడా తప్పేనా? సారిక మాటలకి లక్ష్మి, సిరి, కౌసల్య, జానకమ్మ, సాత్విక అందరూ నవ్వుతున్నారు. తప్పు లేదులే అమ్మా, ఎవరైనా కలలు కంటారు, నీ కలలు ఈరోజు నిజమవుతున్నాయి కదా అని సారిక మొహానికి, కాళ్ళకి, చేతులకి గంధంతో అలంకరిస్తున్నారు. పసుపు కుంకుమ నుదుటిన పెడతారు. నూనె తల మీద రాసి పువ్వులు తన జడలో పెడతారు. అక్షంతలు తీసుకుని ఆశీర్వదిస్తూ ప్రతి ముత్తైదు వెళుతూ ఉంది. ఆశీర్వదిస్తున్న ముత్తైదులందరికీ సారిక తన రెండు చేతులతో తాంబూలం ఇస్తూ వాళ్ళ పాదాలకి నమస్కరిస్తూ ఉంది. వసంతి కూడా ఇక్కడ అందరూ తన చేతులకి కాళ్ళకి గంధం రాస్తూ తలకు నూనె పెడుతూ ఉన్నారు. వచ్చిన ముత్తైదువులందరూ వసంతిని కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఇద్దరిని ఒకే సమయంలో పెళ్లికూతురు పెళ్లికొడుకులాగా ముస్తాబు చేయడం, ఇద్దరూ చాలా ఆనందంగా ఆ సమయాన్ని తమ గుండెల్లో మధురానుభూతిగా వేసుకు నెమరేసుకుంటూ ఉన్నారు. సారిక చుట్టూ ఉన్న ముత్తైదులందరూ సారికని గంధంతో అలంకరించగాని అందరూ తన చుట్టూ చేరి రాగి పాత్రలో ఉన్న పువ్వులతో వేసిన నీళ్లు తీసుకుని సారికకి నీళ్లు చల్లుతూ ఉన్నారు. సారికకి అలా అందరూ నీళ్లు చల్లుతూ ఉంటే తన మొహం, చేతుల మీద ఉన్న గంధం నీళ్ళల్లో కలిసి తన తెల్లని దుస్తులు పసుపు రంగు చీరగా మారుతూ ఉంది. ప్రతి ఒక్కరూ సారిక తల మీద నీళ్లు పోస్తూ నీళ్లు మొత్తం తనకి మొహంకి పడేలాగా చల్లుతున్నారు. సారిక వాళ్ళు అలా నీళ్లు చల్లుతూ ఉంటే వద్దు అంటూ చేతులు అడ్డు పెట్టుకుంటూ మంగళ స్నానాన్ని చాలా ఆనందంగా ఎంజాయ్ చేస్తూ ఉంది. సాత్విక వాటర్ గన్ తీసుకొచ్చి సారికకి వాటర్ గన్తో రంగోలీ వేసినట్టుగా ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ వచ్చేటట్టుగా తన మీద వాటర్ గన్తో నీళ్లు పోస్తూ ఉంది. సాత్విక అలా నీళ్లు వేస్తూ ఉంటే సారిక, నా చేతికి దొరికావనుకో సాత్విక, నిన్ను కూడా వాటర్ గన్తో నీళ్లు నింపేస్తాను, మరి ఇలా నన్ను ఆట పట్టించడం ఏం బాగులేదు అని నవ్వుతూ వాళ్ళందరి వైపు చూస్తూ ఉంది. సాత్విక నవ్వుతూ, ఇప్పుడు నువ్వు పెళ్లి కూతురు సారిక, నాలా అల్లరి చేయలేవు, ఇప్పుడు అల్లరి చేయి చూస్తాను, మా వసంత్ అన్నయ్య వచ్చి నీ ఆట కట్టిస్తారు, నువ్వు కూడా మాలా తోకలాగా నువ్వు నీ భర్త వసంత్ చుట్టూ తిరుగుతూ ఉండాలి, ఎన్ని రోజులు నువ్వు ఫ్రీ బర్డ్, ఇప్పుడు అలా కుదరదమ్మా, వసంత్కి తోకలాగా మా అన్నయ్య వెంటే ఉండు, బాగా తిక్క కుదిరింది సారికకి అని ఆట పట్టిస్తుంది. సారికకి ప్రతి ఒక్కరూ వాటర్ గన్స్ తీసుకుని నీళ్ళతో అలా వేస్తూ ఉంటే సారిక ఆ నీటి ప్రవాహాన్ని తట్టుకోలేక చేతులు అడ్డు పెట్టుకుంటూ నవ్వుతూ ఉంది. సిరి, సాత్విక అందరూ సారికకి వాటర్ గన్స్తో నీళ్లు వేస్తూ చాలా అల్లరి చేస్తూ కోలాహలంగా సందడి చేస్తున్నారు. వసంతికి కూడా అందరూ అలంకరించిన తర్వాత రాగి పాత్రలో పెట్టిన నీళ్లు తీసుకుని వసంతికి స్నానం చేయిస్తున్నారు. సారికను అలా నీళ్లతో స్నానం చేయించిన తర్వాత తన తన గదికి పిలుచుకుని వెళ్తారు. సాంబ్రాణి ధూపం తన తడిచిన తల వెంట్రుకలకు వేస్తున్నారు. తనకి పసుపు రంగు చీర కడతారు. తన చేతులకి గోరింటాకు విఎస్ అని వారి పేర్లు కలిసేలాగా వారిద్దరివి పేర్లతో అందంగా తన చేతులకి ఎర్రగా గోరింటాకు పండేలాగా కాళ్ళకి చేతులకి పెడతారు. సిరి తనకు ఆకలేస్తుందని పళ్ళెంలో అన్నం కలుపుకొని వచ్చి తన చేతులకి ఉన్న గోరింటాకు వెళ్ళిపోకుండా సారికకి ప్రేమగా గోరుముద్దలు కలిపి తినిపెడుతూ ఉంది. వసంత్ చేతులకి కాళ్ళకి పారాని ఎర్రగా ఉండేలాగా వేస్తారు. సారిక తన చేతులకి వేసిన గోరింటాకును చూసుకుంటూ ఎర్రగా పండాలి, నా చేతులు చాలా అందంగా ఉండాలి, వసంత్ నా చేతులను చూసి ఆనందించాలి అని తన చేతులను చూసుకుంటూ గోరింటాకు ఎర్రగా పండే వరకు ఎదురు చూస్తుంది. సాత్విక అప్పుడు సారికతో, అవును గోరింటాకు ఎర్రగా పండితే ప్రేమించే భర్త వస్తాడు కదా, ఇప్పుడు సారిక చేతులు ఎర్రగా పండకపోతే వసంత్ అన్నయ్యకు సారిక మీద ప్రేమ లేదని అర్థం అని సాత్విక సారికను ఏడిపిస్తూ ఉంటుంది. సారిక మాత్రం తన గోరింటాకు ఎర్రగా పండాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంది. సారిక చేస్తున్న ఒక్కో చిలిపి పనులను చూసి సిరి సాత్విక నవ్వుతూ ఉన్నారు ఇద్దరు. సారిక వాళ్ళు ఆట పట్టిస్తూ ఉంటే మూతి పక్కకు తిప్పుకొని కూర్చుంది. కౌసల్య లక్ష్మి ఇద్దరు, ఎందుకే సారికను అలా చూసి నవ్వుతూ ఉన్నారు? మీరు కూడా పెళ్లి రోజున ఇలానే కదా నవ్వుతూ తూలుతూ ఉన్నారు. నీ పెళ్లిని అప్పుడే మర్చిపోయావా సాత్విక? తను కూడా ఇప్పుడు పెళ్లి కూతురు కాబట్టి అలానే ఆనందపడుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా పెళ్లిని ఇలానే ఆనంద ఆనందంగా చేసుకుంటే వారి జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. వసంత్ పెళ్లి కొడుకులాగా ముస్తాబైన తర్వాత సారిక గురించి ఆలోచిస్తున్నాడు. నా ప్రేయసి సారిక పెళ్లి కూతురులాగా ముస్తాబైన తర్వాత ఎంత అందంగా ఉంటుందో అని, తనని ఎలా చూడాలి అని తనని చూడడం కోసం పరితపిస్తూ ఉన్నాడు. శ్రీమన్, సిరి, కౌసల్య, జానకమ్మ, వినయ్, శ్రావ్య, సాత్విక, ప్రభాస్, లక్ష్మి, వాసు గారు అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అందరూ కలిసి భోజనం చేస్తున్నారు. అందరూ కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా భోజనం తింటూ ఉన్నారు. సిరికి వామిటింగ్స్ వచ్చి తను వామిటింగ్ చేసుకోవడానికి వెళ్తుంది. సిరి అలా వామిటింగ్ చేసుకుంటూ ఉంటే శ్రీమన్ ఏం జరిగిందని చాలా కంగారుగా సిరి దగ్గరకు వస్తాడు. ఎందుకు వామిటింగ్ చేసుకుంటూ ఉందో జానకమ్మ, కౌసల్య, లక్ష్మి గారికి అర్థమైంది. ఇద్దరు ముసిముసి నవ్వులు నవ్వుతూ, శ్రీమన్ నన్ను మేనతను చేసావు, కంగ్రాట్స్ రా అంటుంది. అందరూ ఒకేసారి శ్రీమన్కి శుభవార్త చెబుతారు. సిరి శ్రీమన్ నవ్వుతూ, నాకు కొడుకు శ్రీ ఉన్నాడు, ఇప్పుడు కూతురుగా నాకు రావాలి అని తన కడుపు మీద శ్రీమన్ యొక్క చేయి పెట్టుకుని తన గర్భవతి అని శ్రీమన్కి అర్థమయ్యేలాగా చెబుతోంది. ఆ వార్త వినగానే శ్రీమన్ చాలా సంతోషంతో మోకాల మీద కూర్చుని శ్రీ కడుపు మీద ముద్దు పెట్టుకుని తనను అలాగే ఎత్తుకుని గిరగిరా తిప్పి తన సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాడు. శ్రీమన్ తనను అలా పైకి ఎత్తుకుని, ఈరోజు నాకు ఎంత సంతోషమైన వార్త చెప్పావు, నీకేం కావాలో చెప్పు అంటాడు. నువ్వు ఈరోజు ఏమడిగినా సరే నీకు లేదు అనకుండా నీకు ఆ వరాన్ని ఇస్తాను, చెప్పు ఏం కావాలి అని శ్రీమన్ సిరిని అడుగుతాడు. సిరి శ్రీమన్ అలా అడగగానే తనని చేయి పట్టుకుని వరండాలో ఆడుకుంటున్న తన కొడుకు శ్రీ లోకేష్ చెల్లి కొడుకైన నాని దగ్గరికి పిలుచుకుని వెళ్తుంది. వాళ్ళిద్దరి వైపు చూపించి తన భర్త యొక్క చేయిని తీసుకుని తన కడుపు మీద పెట్టి, ఇక నుంచి వీళ్ళు ముగ్గురు మన పిల్లలు, వీళ్ళిద్దరితో పాటు నాని కూడా మన కొడుకే, వీళ్ళ ముగ్గురికి మనమే కన్న తల్లిదండ్రులం అని చెబుతుంది. సిరి అలా చెప్పగానే శ్రీమన్ చాలా ఆనందంగా సిరిని దగ్గరికి తీసుకుని కౌగులించుకొని తన నుదుటి మీద ముద్దు పెట్టి, నువ్వెంత మంచిదానివి, ఇంత మంచి అమ్మాయి నాకు భారీగా లభించడం నా జన్మ అదృష్టం, ఎన్ని జన్మలకైనా నువ్వే నాకు భారీగా రావాలి, నేనే నీకు ప్రాణంగా ప్రేమించే భర్తగా పుట్టాలి అని చెబుతాడు.
అలా చెప్పగానే తన భర్త గుండెల మీద గువ్వలా ఒదిగిపోతుంది. సారిక, సాత్విక, లక్ష్మి, కౌసల్య అందరూ చప్పట్లు కొడుతూ వాళ్ళిద్దరి చుట్టూ తిరుగుతూ ఉన్నారు. సారిక ఇక చప్పట్లు కొడుతూ, హలో ప్రేమ జంట, కాస్త ప్రేమ ప్రేమలోకంలో నుంచి కాస్త భూలోకంలోకి రండి. మేమిద్దరం ఎప్పుడూ మీరు ఇలా ప్రేమగా ఉండాలనే కోరుకుంటున్నాం. మేము కోరుకున్నట్టుగానే మీరిద్దరూ సంతోషంగా ఉన్నారు. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది అని చెబుతుంది. శ్రీమన్, అవును కదా, చాలా ఆనందంగా ఉంది, నీకు పెళ్లి చేయాలి అని అందరూ అన్నం తిందాం అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుని అందరూ అన్నం తింటూ ఉన్నారు. సారిక పెళ్లి మరుసటి రోజు ఉదయం అని అందరూ నిద్రపోతారు. సారిక తన మంచం మీద గోరింటాకు చేతులను పెట్టుకుని సంతోషంగా నిద్రపోతుంది. తన రెండు చేతులకి ఎర్రగా గోరింటాకు చాలా బాగా పండింది. సిరి సారిక దగ్గరకొచ్చి తన రెండు చేతులను చూసి సారికని ఏడిపించాలని పసుపు తీసుకొచ్చి తనకు ఎర్రగా పండిన చేతుల మీద పసుపు రాస్తుంది. సాత్విక వచ్చి, అరే వదిన, ఈ చేతులను ఇప్పుడు చూస్తే సరిగ్గా అసలు గోరింటాకు పండలేదు, వసంత్ అన్నయ్యకి ప్రేమే లేదు అని ఏడుస్తుంది. బాగా మంచి పని చేశావు అని ఇద్దరు వెళ్ళి ఆ రూమ్లో ఒకచోట దాక్కుని ఉన్నారు. సారిక నిద్రలేచి తన రెండు చేతులను చూసుకుని గోరింటాకు ఎర్రగా పండలేదు అంటే వసంత్కి నా మీద ప్రేమ లేదు అంటూ ఏడుస్తూ కూర్చునింది. సిరి సాత్విక ఇద్దరు వెళ్ళి, అయ్యో ఎంత పని జరిగింది సారిక, నీ చేతుల్లో గోరింటాకు ఎర్రగా పండలేదే అంటే వసంత్ అన్నయ్యకి నువ్వంటే ప్రేమ లేదు, ఇప్పుడు ఏం చేస్తాం అంటూ ఆట పట్టిస్తున్నారు. సారిక వాళ్ళిద్దరు మాటలు విని ఇంకా ఏడవడం మొదలు పెడుతుంది. తన అలా ఏడుస్తూ ఉంటే సిరి సాత్విక ఇద్దరు నవ్వుతూ ఉన్నారు. ఆ చేతులను చూసుకుని, నిజంగా వసంత్కి నేనంటే ఇష్టం లేదా, నన్ను ప్రేమించలేదా, మరి నువ్వే కదా సిరి పెళ్లి చేసుకో అన్నావు, నేను ఈ పెళ్లి చేసుకోను, నాకు ఈ పెళ్ళి వద్దు అంటూ చిన్నపిల్లలాగా ఏడుస్తుంది. కౌసల్య గారు వచ్చి, ఎందుకని రా తనని అలా ఏడిపిస్తున్నారు, అమ్మా సారిక ఈ నీళ్ళతో చేతులను కడుక్కో, అప్పుడు గోరింటాకు ఎర్రగా పండిందో లేదో నీకే తెలుస్తుంది అంటూ తన రెండు చేతుల్ని కడుగుతుంది. తన రెండు చేతులు కడగగానే తన రెండు చేతులను చూసుకుని మురిసిపోతుంది. ఉదయిస్తున్న సూర్యుడిలాగా గోరింటాకు ఎర్రగా పండింది. సిరి సాత్విక, ఇప్పుడు అర్థమైందా, వసంత్ అన్నయ్యకి నీ మీద ప్రేమ ఉంది కదా, ఈ రోజే నీకు పెళ్ళి, నిన్ను పెళ్లి కూతురులాగా ముస్తాబు చేయాలి అని తన్ని పిలుచుకుని వెళ్తారు. సారికని తెల్ల తెల్లటి చీరల ఎల్లో బార్డర్ ఉన్న చీరను చాలా అందంగా పుత్తడి బొమ్మకు కట్టేట్టుగా కడతారు. నక్షత్రాల్లాగా మెరిసిపోతున్న తన రెండు కళ్ళకి నల్లటి కాటుకని కళ్ళకు పెడతారు. శంఖంలాంటి వంపు తిరిగిన తన రెండు కనుబొమ్మల్ని మస్కారా ఐలైన్ ఇంకా అందంగా వచ్చేలాగా దిద్దుతారు. తన రెండు కళ్ళు ఐలైనర్ కాటుక పెట్టగానే ఆకాశంలో పట్టపగలే నక్షత్రాలు కనపడుతున్నాయా అన్నట్టుగా తన రెండు కళ్ళు మెరుస్తూ ఉన్నాయి. తన రెండు కనుబొమ్మలు కలిసేటట్టుగా పెళ్లి రోజున కట్టే కళ్యాణ తిలకం పెడతారు. ఆ కళ్యాణ తిలకం కింద చిన్నగా ఎర్రటి కుంకుమ పెడతారు. ఆ కుంకుమ పెట్టగానే సారిక మొహంలో ఇంకా అందమైన కళ వస్తుంది. చిలక ముక్కు లాంటి తన ముక్కుకి చిన్న తెల్లటి ముక్కు పుడక కూడా అందంగా పెడతారు. తన రెండు చెవులకి తన నడకకు తగ్గట్టుగా కదిలే రెండు పెదవి జుం పెద్దవి జుంకాలకు వేలాడదీస్తారు.
తను అలా కదులుతూ ఉంటే ఆ జుంకీలు కూడా శబ్దం చేస్తూ కదులుతూ కదులుతూ ఉన్నాయి. దొండపండు లాంటి తన ఎర్రటి పెదవులకి ఎర్రని లిప్స్టిక్, లిప్స్ పెన్సిల్స్ అందంగా రాస్తారు. లిప్స్టిక్, లిప్ పెన్సిల్స్ రాయగానే గండు చీమ కొరిగినట్టు వాపు వచ్చే రెండు ఎర్రటి చెర్రీ లాంటి పండులాగా మరింత అందంగా తన పెదవులు ఆకర్షణీయంగా ఉన్నాయి. పాములాంటి తన వాలు జడకి ఎక్కడా నల్లటి కురులు కనపడకుండా తన జడ మొత్తం మల్లె పువ్వులు చుట్టి అందంగా అలంకరిస్తారు. ఆ జడకి ఇంకా వాలు జడలాగా వచ్చేలాగా తన జడకు రెండు చిన్నవి జడకుచ్చులు కూడా పెడతారు. అందమైన తెల్లటి మేముఛాయకి మోము ఛాయ కలిగిన తన రెండు చేతులకి బంగారపు వర్ణంలో మురిసిపోతూ ఉన్న రెండు వంకీలు తన చేతులకి అలంకరిస్తారు. కనపడి కనపడనట్టుగా ఉండే సన్నటి మెరుపు తీగలాంటి తన నడుము వడ్డానం కూడా పెడతారు. నడిస్తే ఎక్కడ కందిపోతాయో అన్న తన తెల్లటి అరిపాదాలకి ఎర్రగా కనిపించేలాగా పారాణి పెట్టి తన తెల్లటి కాలికి వెండి పట్టీలు పెడతారు. నెమలి నడకలాంటి తన నడకకు గల్ గల్ అంటూ ఆ పట్టీలు కూడా శబ్దం చేస్తూ ఉన్నాయి. సారికను అలా అందంగా రెడీ చేయగానే సారి సాత్విక ఇద్దరు చూసి అపురూప సౌందర్య శిల్పిలాగా ఎవరు ఇంత అందంగా ఈ భూ భూలోకానికి పంపించాడా అన్నట్టుగా సారిక అందంగా ఉంది. సారిక అందాన్ని ఏ పాడు కళ్ళు దిష్టి పెట్టకుండా ఆ నల్లటి రాత్రిని తరిమి కొట్టే కాటిక తీసి తన అందానికి దిష్టి తీసి తన బుగ్గ మీద దిష్టి చుక్క పెడతారు. తన నుదుటి మీద బాసికం కట్టి పెళ్లికూతురులాగా సారికను ముస్తాబు చేస్తారు. సారిక రూంలోకి సార్దిక్ లోపలికొచ్చి వీళ్ళందరి వైపు చూసి ఆ రూమ్ అంతా చాలా వెతుకుతూ ఉన్నాడు. ఎక్కడుంది, ఎటు వెళ్ళింది అంటూ ప్రతి చోట వెతుకుతూ ఉన్నాడు. సార్దిక్ ఏం వెతుకుతూ ఉన్నాడో అర్థమవక ముగ్గురు అయోమయంగా సార్దిక్ వైపు చూస్తున్నారు. సిరి సాత్విక ఇద్దరు కలిసి, సార్దిక్ ఏం వెతుకుతున్నాడు? పెళ్లి కూతురు రూమ్లో, ఇక్కడ మగవాళ్ళకి లోపల రాకూడదు. నువ్వేం పోగొట్టుకున్నావో మీ రూమ్లో వెళ్ళి వెతుకు, అక్కడ దొరుకుతుంది. అక్కడ పోగొట్టుకుని ఇక్కడొచ్చి వెతికితే నీకెలా దొరుకుతుంది? అబ్బా ఏం లేదు చెల్లెమ్మ, మీ ఇద్దరితో పాటు నా తింగరపుచ్చిని లోపలికి పిలుచుకుని వచ్చారు కదా, చూడు ఇప్పుడు తను కనిపించడం లేదు. అసలే దానికి మెదడు లేదు, తన తెలివి పాదాల్లో ఉంది. ఎక్కడా అని ఈ డ్రెస్ కోసం వెతుకుతూ ఉందో పాపం నా పిచ్చిది. తన స్నేహితుడిగా తనకు నేనే సహాయం చేయాలి కదా, అందుకే ఈ రూమ్లో ఏమైనా దాక్కుని ఉందేమో అని వెతుకుతున్నాను. కాస్త సహాయం చేయొచ్చు కదా, నా బెస్ట్ ఫ్రెండ్ మీరే, ఎక్కడైనా చూసారా? మీరెవరండి అంటూ సారిక దగ్గరికి వెళ్ళి వింతగా సారిక వైపు చూస్తున్నాడు. సారిక కోపంగా సార్దిక్ చెవిని పట్టుకుని, ఏరా ఎక్కువ చేస్తున్నావు, నీ ముందర నేను పెళ్లి కూతురులాగా అందంగా ముస్తాబై ఉంటే నేను దొరకడం లేదంటావా, నీ పని చెబుతా అంటూ చెవిని గట్టిగా మెలేస్తుంది. ఎవరండి మీరు? అసలే నా తింగర్ది కనిపించడం లేదు, మీరేమో ఇంత అందంగా ఉన్నారు. నా తింగరబుచ్చి ఇలా ఆడపిల్లలాగా ఏ ఒక్కరోజు ముస్తాబ్ అవ్వలేదండి. ఎప్పుడు మగరాయిలాగా ఆ జుట్టుని పైకేసుకుని తన నుదుటి మీద బొట్టు కూడా పెట్టుకోకుండా టీ షర్టు ప్యాంటు వేసుకుని మగరాయిలాగా నా చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అది నా పిచ్చి మాలోకం.
మీరు చీర కట్టుకుని అమ్మాయిలా ఉన్నారు, తన అమ్మాయి కాదండి. అవును నిజమేలే, నీ వెంట తిరిగి ఆడపిల్ల లక్షణాలన్నీ మర్చిపోయాను. తను కూడా మగపిల్లలాగా తయారైంది. దానికి కారణం నువ్వే కదా. నిన్ను అంటూ సారిక సార్థిక్ని కొట్టడానికి ఆ రూమ్ అంతా పరిగెత్తుతూ ఉంది. సార్థిక్ సారిక ఇద్దరు అలా గొడవ పడుతూ ఉంటే అక్కడున్న అందరూ వీళ్ళిద్దరు స్నేహం చూసి, వీళ్ళిద్దరూ వేరే వాళ్ళతో పెళ్లి చేసుకున్నా కూడా ఇద్దరు ఇద్దరి మనసుల్లో స్నేహం చాలా గొప్పది. స్నేహం అంటే వీళ్ళిద్దరూ అన్నట్టుగా ఒకరి కోసం ఒకరు స్నేహంగా ఎంత బాగుంటారు, వీళ్ళిద్దరూ ఇలానే ఉండాలి అని ప్రతి ఒక్కరూ వారిద్దరిని చూసి అనుకుంటూ ఉన్నారు. కౌసల్య గారు వచ్చి, మీరిద్దరూ మళ్ళీ గొడవ పడుతురు కానీ పెళ్లి చేసుకున్న తర్వాత పెట్టుకోండి ఈ గొడవ, పెళ్లికి టైం అయింది అని సారికని కళ్యాణ మండపంలోకి పిలుచుకుని వెళ్తారు. వసంతుడు కూడా పెళ్లి కొడుకుగా ముస్తాబు చేసి కళ్యాణ మండపంలోకి పిలుచుకుని వచ్చి పెళ్లి పీటల మీద కూర్చోబెట్టి ఉన్నారు. సారికతో పాటు కుటుంబం అందరూ కారులో కళ్యాణ మండపానికి వెళ్తారు. సారిక కళ్యాణ మండపంలోకి అడుగు పెట్టగానే తన రెండు చేతులతో కొబ్బరి బొండం పెట్టి తన పెళ్లి పీటల వరకు పిలుచుకుని వెళ్తారు. కొబ్బరి బొండంని పూజారి గారికి ఇచ్చి సారిక వసంత్ ఎడం పక్కన పెళ్లి పీటల మీద పెళ్లి కూతురుగా కూర్చుంటుంది. పెళ్లిపీటల మీద కూర్చోగానే పంతులు గారు ఇద్దరి చేత గౌరీ పూజ చేయిస్తారు. మంత్రోచ్చారణ జరిపిస్తూ ఇద్దరి చేత పూజ చేయిస్తున్నారు. ఇద్దరు అలా పూజ చేసిన తర్వాత పురోహితులు గారు తాళి తీసుకుని వసంత్ చేతికిచ్చి మూడు ముళ్ళు వేసి ఆ అమ్మాయిని నీ అర్ధాంగిగా స్వీకరించు అని చెబుతారు. వసంత్ తాళిని తీసుకుని సారికని తన భార్యగా స్వీకరిస్తారు. వసంత్ సారిక మెడలో తాళి కడుతూ ఉంటే పెళ్లికొచ్చిన అతిథులందరూ ఇద్దరిని అక్షింతలు వేసి ఇద్దరు కలకాలం సంతోషంగా ఉండండి అని దీవిస్తూ ఉన్నారు. పెళ్లి జరిగిన తర్వాత అక్కడికి వచ్చి ఈ పెళ్లికి ఒక విఐపి వస్తుంది, అటు చూడండి అని వస్తున్న వారి వైపు చూపిస్తాడు. వినిత కూడా ఒక బొకే తీసుకుని వచ్చి సారిక దగ్గరికి వచ్చి బొకే ఇచ్చి ఇద్దరిని అక్షంతలు వేసి పిల్లా పాపలతో నిండు నూరేళ్లు ఇద్దరు సఖ్యతగా ఉండండి అని దీవిస్తుంది. వినిత ఇప్పుడు మారిపోయింది. మునుపటి వినిత కాదు, ఇప్పుడు తనలో చాలా మార్పు వచ్చింది. మంచి మానవత్వం, గౌరవ సాంప్రదాయాలు తెలిసిన వినిత ఇప్పుడు తను మారిపోయిన వినిత అంటూ అందరికీ శ్రీమన్ పరిచయం చేస్తాడు. వినిత ఇలా మారడానికి కారణమైన ఆ బామ్మకు నేను ఎప్పుడు కృతజ్ఞత తెలుపుతున్నాను అని ఆ బామ్మను కూడా పిలుస్తాడు. ఆ బామ్మ కూడా లోపలికి వచ్చి, నాయనా నేను చేసింది ఏమీ లేదు, నువ్వే ఆ అమ్మాయిలో మార్పు వచ్చేలాగా ఏవైనా మంచి మాటలు చెప్పు అన్నావు. నేను అలానే చేశాను. నా భర్త ప్రాణాలు కాపాడినావు. ఈ అమ్మాయిని ఒక మంచి మనిషిగా మారేలాగా చేశావు. అంతా నీదయ్యే నాయనా. ఇప్పటి నుంచి వినిత తన కొడుకు వాళ్ళ అమ్మవారి గుర్తుగా ఉండేందుకు అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమాల్లో అందరికీ సేవ చేస్తూ నాతోనే ఉంటుంది. నిజంగా వినిత మారిపోయింది అని తనని అనాథాశ్రమంకి పిలుచుకుని వెళ్తుంది. వినిత ఆ బామ్మ వెంట వెళుతూ ఆఖరిసారిగా తన కన్న కొడుకు అయిన శ్రీ వైపే చూస్తూ నవ్వుతూ ఆ బామ్మ వెంట అలానే తన పయనం కొనసాగించడానికి వెళుతుంది. వినిత అలా మారింది అని చెప్పగానే జానకమ్మ, వినయ్ ఇద్దరు శ్రీమన్ దగ్గరకు వచ్చి, మమ్మల్ని క్షమించు బాబు, నా కూతురు వల్ల నువ్వు చాలా అను నరకం అనుభవించావు. నీ కుటుంబం చాలా కష్టాలు పడింది. అలాంటి అమ్మాయిని ఈరోజు మళ్ళీ ఒక మామూలు మనిషిగా తయారు చేశావు. నువ్వు చాలా గొప్పవాడివి బాబు అంటూ పొగుడుతారు.
అత్తగారు, మీరు అలా మాట్లాడకండి. ఇదంతా మన కుటుంబం, మనమందరం ఒక్కటే. వినిత వల్ల ఏ సమస్య రాదు. మనందరి కుటుంబాలు ఇక మీదట మూడు పువ్వులు ఆరు కాయలుగా అందరం సంతోషంగా ఉంటాం. ఆనంద నిలయంగా ఇల్లు ఉంటుంది అని వాళ్ళందరినీ తన వెంట వాళ్ళ ఇంటికి పిలుచుకొని వెళ్తారు. వినితలో వచ్చిన మార్పు వల్ల శ్రీమన్ చెప్పినట్టుగానే అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అందరూ వాళ్ళ వాళ్ళ పిల్లా పాపలతో కలిసిమెలిసి సంతోషంగా జీవిస్తున్నారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ ఒక మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.